ఒకరోజు ఒక గురువుగారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చాడు. గురువుగారు, మీ ప్రాణ స్నేహితుడి గురించి మీకు తెలియని ఒక విషయం చెప్పాలి అంటూ ఏదో చెప్పబోయాడు. వెంటనే గురువుగారు అతన్ని, నువ్వు చెప్పబోయే విషయం నిజమని నీకు తెలుసా అని అడిగాడు. లేదు, ఎవరో అనుకుంటూ ఉంటే విన్నాను అన్నాడు. దానికి గురువుగారు, అంటే నువ్వు చెప్పబోయే విషయం నిజమో కాదో నీకు తెలియదు, సరే మంచి విషయమేనా అన్నాడు. కాదు అన్నాడు శిష్యుడు. అంటే నువ్వు కంటితో చూడని దాన్ని, చెవితో వినని దాన్ని, నీకు ఖచ్చితంగా తెలియని దాన్ని వేరే వ్యక్తి మీద చెడు ప్రచారం చేస్తున్నావన్నమాట అన్నాడు గురువు. దానితో శిష్యుడు ముఖం మాడిపోయింది. మళ్ళీ గురువు శిష్యునితో, నువ్వు చెప్పే విషయంతో నాకు ఉపయోగం ఉందా?
అన్నాడు.
లేదు అన్నాడు శిష్యుడు. అంటే నువ్వు చెప్పబోయే విషయం నిజమైంది కాదు, మంచిది కాదు, నాకు ఉపయోగపడేది కూడా కాదు. ఎందుకు నాకు చెప్పడానికి పరిగెత్తుకుంటూ వచ్చావు? ఎవరో చెప్పిన దాన్ని విని పక్కవారి గురించి లేనిపోని ప్రచారం చేసేవాళ్ళు నీలాగా చాలా మంది ఉంటారు. మనకి తెలియని దాన్ని ప్రచారం చేయడం తప్పు, వినడం కూడా తప్పే అని శిష్యుణ్ణి గదించాడు గురువుగారు.